Audio Jungle.
Welcome to A P Power News. Dasara రోజున ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం సీఎం చంద్రబాబు. దసరా పండుగను పురస్కరించుకున్న ఆటో డ్రైవర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ వేదికగా ఆయన ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. ఈ మొత్తాన్ని దసరా రోజున నేరుగా వారి ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు వాహన మిత్ర పథకం కింద ఈ సహాయాన్ని అందిస్తున్నామని పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం అమలు చేస్తున్న ఇతర సంక్షేమ పథకాల గురించి కూడా వివరించారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం సూపర్ హిట్ అయిందని, ఇప్పటి వరకు ఐదు కోట్ల ఉచిత ప్రయాణాలు జరిగాయని వెల్లడించారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడతలో నలభై ఏడు లక్షల మంది రైతులకు నిధులు జమ చేసినట్లు ముఖ్యమంత్రి తెలియజేశారు. ఈ పథకాలతో ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మంచి కార్యక్రమం అని. ఇది ఈ ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
Please subscribe our channel A P Power News.